మన బ్రెయిన్ మరియు మన మెమరీ గురించి కొన్ని ఇంట్రెస్టింగ్ విషయాల్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. మనం మెమరీ అంటే పర్మనెంట్గా స్టోర్ అయ్యే ఫైల్లా భావిస్తాం. కానీ నిజానికి మన మెదడు ఒక సంఘటనను ప్రతిసారి కొత్తగా రీకన్స్ట్రక్ట్ చేస్తుంది. సైంటిస్టులు దీన్ని రీకన్స్ట్రక్టివ్ మెమరీ అంటారు. కొన్ని సందర్భాలలో మన మెదడు అసలు జరగని సంఘటనని కూడా నిజమని నమ్మిస్తుంది. ఉదాహరణకు, మీరు మీ ఫ్రెండ్తో కలిసి ఒక సినిమా చూసినట్లు అనిపించవచ్చు, కానీ నిజానికి ఆ సినిమాకి మీరు ఒక్కరే వెళ్ళుండవచ్చు. దీనినే ఫాల్స్ మెమరీ ఎఫెక్ట్ అంటారు. అమెరికాలోని లాఫ్టస్ అనే మానసిక శాస్త్రవేత్త చేసిన ఎక్స్పెరిమెంట్లో ఇది హండ్రెడ్ పర్సెంట్ ప్రూవ్ అయింది. నిజమైన మెమరీకి ఫాల్స్ మెమరీకి తేడా ఏంటంటే, నిజమైన మెమరీలో మనం రోజు చూసే మనుషులు, వెళ్ళే దారులు, వినే సౌండ్స్, స్మెల్స్ ఇవి ఖచ్చితంగా గుర్తుంటాయి. మరియు ఫాల్స్ మెమరీలో ఓన్లీ ఇమాజినేషన్స్ మాత్రమే ఉంటాయి. అంటే ఏదో జరిగిన ఫీలింగ్ ఉంటుంది కానీ డీటెయిల్స్ కరెక్ట్గా ఉండవు. అందుకే కొన్నిసార్లు మనం చెప్పే విషయం నిజమా కాదా అని మనకే డౌట్ వస్తుంది. ఈ పాయింట్లో చూస్తే కొన్ని సందర్భాల్లో కోర్టులో చెప్పే సాక్ష్యాలు కూడా తప్పుడు సాక్ష్యాలు అయ్యే ఛాన్స్ ఉంది. అందుకే ఇప్పుడు సైకాలజిస్టులు, న్యాయమూర్తులు మెమరీపై ఆధారపడిన తీర్పులను జాగ్రత్తగా పరిశీలిస్తున్నారు. ఇది వ్యక్తిగత జీవితం నుంచి న్యాయ వ్యవస్థ వరకు చాలా కీలకమైన అంశం. ఇన్ఫో ఓకే అనిపిస్తే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.